Welcome to Sukanya family vlogs. అయితే ఈరోజు పనసకాయతో కబాబ్ చేస్తాను, గ్రిన్ చిల్లి కబాబ్. అందుకోసం ముందుగా ఒక లేతగా ఉన్నటువంటి పనసకాయని తీసుకొని పనసకాయని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని పనసకాయ ముక్కల్ని ఉడికించుకోవాలన్నమాట. కొంచెం పసుపు అలానే ఉప్పు వేసుకొని పనసకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం అలా ఉడికితే చాలు. ఉడికిందా లేదా అని చూసుకొని వాటర్ని సపరేట్ చేసుకొని పనసకాయ ముక్కల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలానే అల్లము, పచ్చిమిర్చి, కొంచెం ఎక్కువగానే కొత్తిమీర తీసుకోండి, చాలా బాగుంటుంది, గ్రీన్ కలర్ వస్తుంది కాబట్టి. అందులోకి ఒక నిమ్మకాయ కూడా పిండుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడైతే ఒక పాత్ర తీసుకొని ఈ మిక్సీ వేసుకున్నటువంటి పేస్ట్ మొత్తాన్ని కూడా అందులోకి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, అందులోకి ఒక వన్ స్పూన్ కారము, ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్, ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక వన్ స్పూన్ శనగపిండి, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు. ఇందాక పనస ముక్కలు కూడా ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. అలానే ఇది కలుపుకోవాలంటే దీంట్లోకి ఎగ్ కూడా వేసుకొని ఆ పేస్ట్ మొత్తాన్ని కలుపుకోవచ్చు. ఎగ్ వేయనటువంటి వాళ్ళు ఈ పనస ముక్కల్ని ఉడకపెట్టినటువంటి వాటర్ ఉంది కదా, అది వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. పనస ముక్కలకి మసాలా అనేది అంతా కూడా బాగా పట్టాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పనసకాయ ముక్కలన్నింటినీ కూడా కొంచెం దూరం దూరంగా వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. అంటే ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ వంటకి ఉపయోగించినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో అది కొబ్బరి నూనె అనమాట. నేను ఇలాంటి ఆయిల్ ఫుడ్స్ ఏవి చేసినా కూడా కొబ్బరి నూనె వాడతాను. మా అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఫస్ట్ కొబ్బరి నూనె అంతగా వాడేవాళ్ళం కాదు, ఇప్పుడైతే ఇంట్లోనే కొబ్బరి అనేది ఉంటుంది. ఇంకా కొబ్బరి వేయించుకొని ఒక పది కేజీలు పదహైదు కేజీలు ఇలా స్టాక్ పెట్టుకుంటాము కొబ్బరి నూనెని. ఇంకా ఫైనలీ రెండు వైపులా కాల్చుకొని కరివేపాకు కూడా అందులోకి వేసి కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీ అయినటువంటి పనసకాయ కబాబ్ అయితే రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నింది. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉందని కామెంట్ చేయండి.